ఏయ్ ఆపు, కదలకూడదు కదలకూడదు, కూర్చో కూర్చోని లేక కూర్చో. Sahasra, ఫస్ట్ నువ్వు ఈ పాపని ఏమన్నా చెప్పు నాకు. నేను ఆ రూమ్లోకి పోయినానా, ఏ ఊరుకోండా అని వినపడింది నాకు. ఎందుకన్నా ఆ మాట? ఏమనింది పాప? నీతో టుక్కులు అనింది. దాన్ని నువ్వేమన్నావు? నీతో టుక్కులు అనే దానికి నువ్వు అంత గట్టిగా అనాలనా? ఏ ఊరుకోండా అన్నీ. నువ్వెందుకన్నా టుక్కులు అక్కతో? చెప్పు. నీతో టుక్కులని అక్కని ఎందుకన్నావు? ఛానల్ తీసేస్తా. ఒకసారి రెండు అప్పటి నుంచి రమ్మని రాకుండా ఇప్పుడు వచ్చి నేను అట్లా లోపల పేజ్ లోపల అప్పుడే గొడవ పెట్టుకొని ఇద్దరు ఏడ్చుకుంటా. నెక్స్ట్ టైం నుంచి ఏమి కొనియను, అడగద్దు నువ్వు. నువ్వు కూడా ఇప్పుడు అవ్వంగిట్లో కూడా కొనిద్దాం అనుకోండి, ఇంకా బొమ్మలన్నీ కొనియను. ఇప్పుడు బయటికి చికెన్ తెచ్చేపోతాను, ఒకటి పెద్దది స్టిక్ తీసుకొని వస్తాను ఇంత లావుది. ఎందుకు చెప్పు, ఎందుకు? ఇట్లా పట్టుకొని ఎవరైతే చేస్తే వాళ్ళని ఇట్లా బోర్లా పనుకో పెడతా దీని మీద, బ్యాక్ సీట్ మీద పట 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 కొడతానే ఉంటా అట్లే. అర్థమైందా నీకే? అంటే ఇట్లా చెయ్యి ఎత్తేది అక్క మీద, అర్థమైందా? Sahasra నువ్వు కూడా చూడు. Sahasra Sahasra ఏ ఊరుకోండా. పొద్దున ఎట్లా బాత్రూంలో పాపని ఒక్కసారి ఇద్దరు కొట్లాడే చూసినానా, ఇద్దరిని ఈడే పెద్ద సోఫా మీద ఇక్కడ నీ తల అక్కడ ఆ బాబు తల పనుకోబెట్టి ఇద్దరిని కట్టి తీసుకొని వచ్చి ఇప్పుడు ఆ స్టిక్ మధ్యలో స్టాండ్ ఉందే అంతలా ఉంటుంది స్టిక్.
ప్రిన్సిపాల్కి చెప్తా కథ ఇప్పుడు కాదు, అందుకని తీస్తాను అప్పటి నుంచి తెలియకుండా మీకు చూపించి మొత్తం అందరికీ పెడతాయి. ఇది మిమ్మల్ని ఎవరెవరైతే గుడ్ అనుకుంటున్నారో నిన్ను వాళ్ళందరికీ తెలియాల. నిన్ని కూడా ఎవరు అనుకుంటున్నారో అందరికీ తెలిసి ఇంకా చూసుకోండి, ఎవరు మాట్లాడరు మీతో. యా టీచరు మాట్లాడదు, యా తాత మాట్లాడదు, యా అమ్మమ్మ మాట్లాడదు, యా నాన్నమ్మ మాట్లాడదు, యా పిన్ని మాట్లాడదు, యా బాబాయిలు మాట్లాడరు, యా పెద్దమ్మ మాట్లాడదు, యా పెద్దయ్య మాట్లాడదు, ఎవ్వరు. ఇంకా అందరూ వేరే వాళ్ళనే గుడ్ గర్ల్స్ గుడ్ బాయ్స్ అంటారు. ఇంకా గున్న తాత గుడ్ గర్ల్, అబ్బా సహస్ర ఎంత మంచి బాబు అని చెప్తాను కదా అందరికీ. జస్ట్ ఇది చూస్తానే వెంటనే పోతాడు బయటికి, పోయి అందరి ఇళ్ళకి పోతాడు. లేదు సహస్ర గుడ్ బాబు అని చెప్పింది కదా, కాదు కాదు బ్యాడ్ బాబు అని అందరికీ మొత్తం. నిన్ను కూడా శ్రేష్ఠ బాగా మాట్లాడుతా అంటా అంటే కదా, నేను మీకు చెప్పినా కదా ముందు అందరికీ తప్పు అది, ఇద్దరు చాలా బ్యాడ్ అని అందరికీ చెప్తారంట. అందుకని వీడియో తీస్తాను, ఇప్పుడు చెప్తాను. కొడతావా ఇంకోసారి అట్లా అక్కనే? కొట్టను అన్నాను, కొట్టను నాన్న అంటే ఇప్పుడు కొనిస్తా, కొట్టను నాన్న అంటే కొనిస్తా, పిలుచుకొని పోతా బయటికి. నువ్వు అట్లా అర్చనలే నాన్న, ఇంక ఇప్పటి నుంచి ఏం గొడవ పడను అంటే ఇద్దరిని పిలుచుకొని పోతా. ఇద్దరు నాకు సారీ చెప్పి మీకు మీరు సారీలు చెప్పుకొని ఇంకెప్పుడు ఇట్లా కొట్లాడంలో ఫ్రెండ్స్ మేము అని అంటే ఇప్పుడే ఇద్దరిని పిలుచుకొని పోయి కొనిస్తా, లేదంటే నేను ఒక్కడే వెళ్ళిపోతా. నా తలనొప్పిస్తుంది, తొందరగా చెప్పుకోవాలా. 10 వరకు లెక్క పెడతా, 10 లోపల చెప్తాం అని మీరిద్దరు అనల్లా అంటే పిలుచుకొని పోతా, లేదు అని అంటే ఇంక నేను కూడా వెళ్ళిపోతా. Ready, count down starts. 1 2 hello 3 4. నేను 10 అనే లోపల మీరు చెప్తామనల్లా.
చెప్తాం.
నువ్వు వెరీ గుడ్, ఇద్దరిని పిలుచుకొని పోతా ఇప్పుడు. అక్క సారీ చెప్పు.
సో సారీ.
నువ్వు చెప్పు, ఇక్కడ నాకు కాదు.
చెప్పిన.
నేను ఎప్పుడు అర్చను అని చెప్పు.
నచ్చింది.
ఏ ఎప్పుడు కొట్టనక్క అను.
చెప్పు కొట్టు.
కొట్టనక్క అక్క అను లాస్ట్లో.
ఒక్క.
ఏ శ్రేష్ఠ, ఏ ఎప్పుడు అర్చన శ్రేష్ఠ అను చెప్పు. ఆ బాబు అనలే మళ్ళీ అక్క అని. ఎప్పుడు అర్చన శ్రేష్ఠ అను. తి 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 అట్లంతా చేసుకోవద్దు. ఎప్పుడు అర్చన శ్రేష్ఠ అను. అక్కడ ఆ బాబు ఇప్పుడు ఇద్దరు నాకు సారీ చెప్పండి.
సారీ. సారీ.
సారీ నాన్న ఎప్పుడు కొట్లాడుకోమను చెప్పాలా? ఒకవేళ మళ్ళీ మేము కొట్లాడితే ఇంతలా కట్టి తెచ్చి కొట్టున్నాను అని చెప్పండి. ఎందుకంటే ఇది మళ్ళీ చూపిస్తా, ఇది మీకే. ఆ రోజు ఇట్లా కట్టి తెచ్చి కొట్టమన్నారు మీరు, అందుకని కొడతాను అని చూపించాలి కదా. చెప్పు ఇంకోసారి, ఇద్దరు చెప్పండి ఇంకోసారి.
ఇంకోసారి.
అతి చేస్తే కొట్లాడుకుంటే ఇంతలా కట్టి తీసుకొని వచ్చి కొట్టు మమ్మల్ని చెప్పు.
అది చేస్తే కొట్లాడుకుంటే
చెప్పు, ఇంతలా కట్టి తీసుకొని వచ్చి కొట్టచ్చు అని చెప్పు. చెప్పు, ఇంకెప్పుడు కొనియద్దు అని చెప్పు. ఇంకెప్పుడు కొనియద్దులే నాన్న అని చెప్పు. కొట్లాడితే ఇంకెప్పుడు కొనియద్దులే నాన్న.